తాజా సమాచారం కోసం నైంటీ ఫైవ్ న్యూస్ ఇప్పుడు యాప్లో మీ ముందుకు వచ్చింది. వెంటనే డౌన్లోడ్ చేసుకుని న్యూస్ అప్డేట్ తెలుసుకోండి. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
Welcome to ninety five news. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం. ఈ రోజులో యాక్చువల్ గా ఇప్పుడున్న సొసైటీలో ఎంత మంది depression కి గురవుతున్నారండి. ఎన్నో బాధలు, స్కూల్లో చదువులు చదవలేక, లేదా ఉద్యోగం రాలేదనో, ఎగ్జామ్స్ పాస్ అవ్వలేదనో, ఇలా చాలా మంది స్ట్రెస్ కు గురవుతున్నారు. అనారోగ్య సమస్యలను, ఆఖరికి పెళ్లి కాలేదని, ఇలా రకరకాల, అంటే చెప్పుకుంటూ పోతే సమస్యలకి అంతమే లేదు. అలాంటి సమస్యల వల్ల ఈ రోజుల్లో చాలా మంది ఎక్కువగా పడుతున్న విషయం ఏంటంటే depression. అలాంటి depression ని మనతో పాటు విజయ్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అంటున్నారు, depression మీ depression ని నేను పది నిమిషాల్లో పోగొడతా అని మనతో సవాల్ చేస్తున్నారు. ఒక్కసారి ఆయన్ని మాట్లాడి అసలు ఎలా పోగొడతారు, పది నిమిషాల్లో పోగొట్టడం అంటే depression అది చాలా పెద్ద విషయం. అదేంటో ఇప్పుడు చూసేద్దాము. నమస్తే అండి.
నమస్తే అండి.
ముందుగా depression గురించి మాట్లాడుకునే ముందు అసలు మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యుండి ఒక మోటివేటర్ గా ఎందుకు మారారు? అసలు మీకు ఎందుకు ఈ వైపు ఇంట్రెస్ట్ కలిగింది?
సాధారణంగా మనం చూస్తే కనుక ప్రతిరోజు కూడా మనం లేచింది మొదలు మనం యుద్ధరంగంలో ఉన్నట్టే, జీవితం అనే యుద్ధరంగంలో ఉన్నట్టే. కనబడని శత్రువుతో మనం నిరంతరం కూడా మనం యుద్ధం చేస్తూ ఉండాలి.
అదే
సో ఈ క్రమంలో మనకి ఎదురయ్యే చాలా ఆటుపోట్లని ఎదుర్కొనే క్రమంలో నేను ఈ రంగంలోకి రావాల్సి వచ్చిందన్నమాట.
అంటే కనబడిన శత్రువు ఇన్ the sense ఏంటంటారు?
మరి ప్రతికూల పరిస్థితులు, ముఖ్యంగా ప్రతికూల పరిస్థితులే కదా మనకి శత్రువులు ఎవరంటే ప్రతికూల పరిస్థితులే.
ఓకే, అదే. ఓకే,
సో మనం ఇంట్లో లేచింది మొదలు మనకి ఇంట్లో ఇంట్లో నుంచే స్టార్ట్ అవుతాయి చాలా మందికి ప్రతికూల పరిస్థితులు.
ఓకే, అదే.
అది మనం యాక్సెప్ట్ చేయాలి, తప్పదు.
అవును,
ఎందుకంటే అవగాహన లోపం అనేది అందరిలో ఉంటుంది కాబట్టి ఇంట్లో చాలా మంది ఎక్కడైతే మనుషులు ఉంటారో, ఎక్కడైతే మనం సావాసం చేస్తామో అక్కడ ఆ మనుషులతోనే మనకి సమస్యలు వచ్చే అవకాశం ఉంది కదా, వేరే వాళ్ళతో రావు కదా.
వస్తాయి ఓకే, అదే అదే.
మనం ఎవరితో సావాసం చేస్తాం ఇంట్లో నుంచి? ఇంట్లో కుటుంబం ఉంటుంది, కుటుంబంలో భార్య అవ్వచ్చు, లేదా మనకి కుటుంబ సభ్యులు అవ్వచ్చు.
అంటే ఇది ఎంతవరకు రైట్ అంటారు? ఇంట్లో మరి సావాసం చేస్తే మనకి సమస్యలు వస్తాయి అని తెలిస్తే ఇప్పుడు భయపడతారు కదా, ఓ అయితే మనం సావాసం చేయకూడదు అంటున్నారా, ఏమంటున్నారని కన్ఫ్యూజన్ రాదా?
లేదు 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 సామా సావాసం అంటే ఇద్దరి మధ్య అవగాహన.
ఓకే,
ఇద్దరి మధ్య అవగాహన ఉంటే సమస్య ఎందుకు వస్తుంది? అవగాహన లేక లేకపోవడం వల్లే కదా.
అవగాహన ఉండాలి.
ఇప్పుడు భార్యాభర్తకి సమస్యలు, ఇప్పుడు మీకు మీరు చూస్తే కనుక ఎక్కువ సమస్యలు భార్యాభర్తలకి వస్తాయి కదా.
ఓకే, ఓకే, అదే, అవును.
బా సమస్యలేని భార్యాభర్త ఎక్కడ ఉంటారు చెప్పండి?
ఓకే,
చాలా రేరుగా ఉంటారు. సో అలాగే అత్త కోడల మధ్యన సమస్య ఉంటుంది కదా.
ఓకే,
ఇవి లేకుండా ఏ ఇల్లు ఉండదు అసలు, మనం ఓపెన్గా మాట్లాడుకోవాలంటే.
ఓకే,
సో అందువల్ల ఏంటంటే మనం ఈ ముఖ్యంగా
అంటే లేకుండా ఉం- ఉండవు అని మనం జడ్జ్ చేయగలమంటారా? ఎందుకంటే ఉంటాయి కదా కొన్ని చోట్ల.
ఉండ ఉంటాయనేది మనం ప్రి ప్రి
కొంతమంది అటు ఇటుగా కూడా ఉంటారు కదా ఎప్పుడైనా ప్రపంచంలో.
ఉంటారండి.
అదే.
ఉంటారు. చాలా తక్కువ పర్సెంటేజ్ ఎలా ఉంటారంటే అవగాహనతో, అంటే జీవితం మీద పరిపక్వత, అంటే ఇద్దరు కూడా సేమ్ వేవ్ లెంగ్త్‌లో ఉండేవాళ్ళనేది మనం చూస్తే గనక మనమే చెప్పొచ్చు ఈజీగా.
అదే అదే ఎక్కువ పర్సంటేజ్ అంటారు. ఓకే. అదే.
చాలా తక్కువ మంది ఉంటారని చెప్పి.
అదే.
అందరూ బాధపడే వాళ్ళే, అందరూ సమస్యల్ని ఫేస్ చేస్తున్న వాళ్ళే.
Okay.
మళ్ళీ వాళ్ళు ఇంట్లోంచి మొదలు ఆహ్, ఆహ్, ఆ సమస్యల్ని దిగమింగుకొని వాళ్ళు బయటకొస్తారు.
Okay.
బయటకొచ్చి ఏం చేస్తారు?
Okay.
ఉద్యోగం చేస్తారు, వ్యాపారం చేస్తారు, వృత్తి చేస్తారు.
ఓకే.
ఈ మూడు తప్ప ఇంకేం చేయరు కదా!
ఓకే.
మళ్ళీ అక్కడ కూడా మళ్ళీ సేమ్.
ఓకే. యాక్చువల్గా మన టాపిక్ లోకి వెళ్ళిపోదాము, ఎందుకంటే మన వ్యూయర్స్ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. పది నిమిషాల్లో depression పోగొడతాము అని మీరు మాతో సవాల్ చేస్తున్నారు. అసలు ఎలా పోగొడతారు ఒకసారి అదంతా చెప్పేయండి మాకు.
వెరీ సింపుల్ అండి. Very simple. First of all మనం డిప్రెషన్‌లోకి ఎందుకు వెళ్తున్నాం అనేది ఫస్ట్ ఆ మూలం కనుక్కోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే నీ గురించి నీకు తెలీదో, అప్పుడు అంటే నువ్వు ఎంత విలువైన వ్యక్తి అని నీకు తెలీదో, అప్పుడు ఏం చేస్తావు నువ్వు?
ఓకే. ఓకే.
నీ మీద ఏ అంచనా ఉండవు. నీ గురించి నువ్వు తెలియనప్పుడు ఏం చేస్తావు? ఆబ్వియస్‌లీ నువ్వు వచ్చే ప్రతిదానికి నువ్వు ఏం చేస్తావు? నాకన్నా అది ఎక్కువ ఉంది, నాకన్నా వాళ్ళు ఎక్కువ ఉన్నారు, నాకన్నా కంపారిజన్ వస్తుంది అక్కడ.
ఓకే.
ఎప్పుడైతే నువ్వు నీ గురి మన గురించి మన మన గురించి తెలుసుకోవడం అంటే ఏంటంటే చాలా మంది అడుగుతారు, నీ గురించి నువ్వు తెలుసుకోవంటే, మనం ఒక్కసారి మనం మనం ఏంటో తెలుసుకుంటే అంటే మనం మన గురించి అంటే మనం ఏంటని తెలుసుకుంటే కనుక మనం ఎప్పుడు కూడా మనం పూర్తి పుట్టుతోనే మనం కోటీశ్వరులు.
ముందు మన గురించి మనం తెలుసుకోవాలి. అవును.
ఎలాగా పుట్టి పుట్టుతో కోటీశ్వరులు అంటే మీరు చూడండి, మనలో ఎన్ని అమూల్యమైన ఆర్గాన్స్ ఉన్నాయో ఒకసారి దేవుడు ఏం పెట్టాడు ఒకసారి ఆలోచించండి.
ఉమ్. అవును.
కళ్ళు, కళ్ళు ఎంత విలువైనవి, మీరు దాన్ని వెలకట్టగలరా?
అదే. అవును. లేదు.
కళ్ళు ఇమ్మంటే ఇచ్చేస్తారా?
లేదు.
లేదు. వాటి విలువ మీకు ఈజీగా ఒక ఒక కోటి నుంచి ఒక ఐదు కోట్లన్నా మనం వేసుకోవచ్చు కదా, వెలకట్ల డిమాండ్ పెట్టి ఉంటుంది.
అవును. అవును.
అలాగే మన మనకి మన కిడ్నీస్, లివరు, హార్ట్, హార్ట్ చూసి చాలా మంది ఆ చనిపోయిన వాళ్ళు యాక్సిడెంట్లో పోయిన ఆర్గాన్ డొనేట్ చేసినప్పుడు కొంత సమయంలో తీసుకెళ్తారు, వేరే వ్యక్తికి పెడతారు.
కిడ్నీస్. అవును. అవును. ఓకే. ఓకే. అవును.
ఆ హార్ట్ వాల్యూ ఎంత ఉంటుందో చెప్పండి, మీరు వెలకట్టగలరా?
అదే. అంటే నాదొక చిన్న అనుమానం అండి. ఆ, ఇప్పుడు మీరు depression లోంచి బయటికి తెప్పిస్తాను అంటున్నారు, కానీ కొంతమంది కంటే ఇప్పుడు ఈ అనారోగ్య సమస్యలు ఉంటాయి ఏదో పార్టీకి, మరి ఇప్పుడు ఇబ్బంది ఉందనుకోండి, మరి వాళ్ళు ఎలా ఇప్పుడు అనా ఉమ్,
అదే అన్నాను, అనారోగ్య సమస్యల్లో ఉన్నా కూడా మనం వాటిని మనం ఎలా ఎదుర్కోవాలనేది ఇక్కడ మనకి ఇది కదా.
అవును. ఎలా ఎదుర్కోవాలి?
మనం చాలా మంది చూడండి, కాళ్ళు ఉండవు, చేతులు ఉండవు, కళ్ళు ఉండవు మీకు, అయినా సరే వాళ్ళు చక్కగా మనకన్నా అన్ని అవయవాలు అన్ని సక్రమంగా ఉన్న వాళ్ళకన్నా వాళ్ళు బాగా యూటిలైజ్ చేసుకుంటారు.
ఉమ్, అదే. బాగున్నవాడు. అదే. అవును.
ఎప్పుడైతే మనకు ఆర్గాన్ లేనప్పుడు, మన లోటు ఉన్నప్పుడే మనం దాని మీద వాల్యూ పెరుగుతుంది.
అవును.
మనిషికి ఎప్పుడు కూడా లోటు ఉన్నప్పుడే వాల్యూ తెలుస్తుంది.
అప్పుడే తెలుస్తుంది దాని విలువ. అంతే.
మనలో ఒక కాలు లేదంటే కాలు విలువ తెలుస్తుంది, ఒక చేయి లేకపోతే చేయి చేయి విలువ తెలుస్తుంది, ఒక కళ్ళు లేకపోతే కళ్ళు విలువ తెలుస్తుంది మనకి.
అంతే. అదే. అవును.
అలాగే ఏంటంటే చాలామంది ఈ ఈ ఇలాంటి విషయాలను వారు తెలుసుకుంటే కనుక అసలు నేను నేను ఎలా పుట్టాను, అసలు నా విలువ ఎంత అని తెలుసుకుంటే కనుక ఎవరు డిప్రెషన్లోనే వెళ్ళరు.
హ్మ్.
ఎందుకంటే మీరు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే.
మీరు అన్నారు పది టెన్ మినిట్స్లో ఎట్లా అన్నారు కదా, ఒకే ఒక్క నేను అందరికీ చెప్పేది ఏంటంటే మీరు ఒకే ఒక్క విషయాన్ని మీరు మననం చేసుకోండి.
ఓకే.
ఎప్పుడన్నా మీకు డిప్రెషన్లోకి వెళ్ళే ముందు ఒక్క విషయం తలుచుకోండి. ఆ విషయం ఏంటంటే మనకి అన్నీ ఉంటాయి. మన పుట్టుకతో చెప్పాక కోటీశ్వరులు, మనకి మనకి భోజనం పెట్టేవాళ్ళు ఉంటారు, మనకి బాగోగులు చూసుకునే వాళ్ళు ఉంటారు. మనం సొసైటీ కోసం కాదు కదా, మన కుటుంబం తప్పించి మన కుటుంబం దాటి మనం బయటికి ఆలోచించే పరిస్థితి లేదు.
అదే.
ఆలోచించం కూడా. ఎవరికన్నా రూపాయి ఏమన్నా డొనేట్ చేయాలని ఇంకోటి చేయాలన్నా సరే మనం చాలా ఆలోచిస్తాం.
అదే.
మరి అలాంటి పరిస్థితుల్లో కుటుంబం కోసం కాదు, దేశం కోసం వాళ్ళ ప్రాణాలని మనం డబ్బులు డబ్బులు ఇవ్వాలని ఆలోచిస్తాం. అలాంటిది ప్రాణం అడిగితే ఇచ్చేస్తామా? ఇవ్వం కదా. అలాంటిది ప్రాణం, ఆస్తులు కుటుంబం కోసం కాదు దేశం కోసం వాళ్ళ విలువైన ప్రాణాలని, ఆస్తుల్ని, అయిన వాళ్ళని పూర్తిగా వదిలేసి మన దేశ స్వాతంత్రం కోసం ఎవరైతే మన స్వాతంత్ర సమరోద్యమంలో పాల్గొన్నారో వాళ్ళని ఒక్కసారి తలుచుకోండి. ఒక్కసారి తలుచుకోండి. తలుచుకుంటే వాళ్ళ ముందు మన సమస్య ఎంత, వాళ్ళు ప్రాణాలతో పాటు ఆస్తుల్ని అలాగే అయిన వాళ్ళని కూడా వాళ్ళు త్యాగం చేశారంటే వారు ఆలోచించండి, వాళ్ళ త్యాగం ముందు మన సమస్య ఎంత ఒకసారి ఆలోచించండి. అందువల్ల అందువల్ల ఏంటంటే ఎవరైనా సరే depression ఉన్నప్పుడు ఒక్కసారి మీ ఇంట్లో ఫోటోలు పెట్టుకోండి.
హ్మ్.
ఒక భగత్ సింగ్ ఫోటో పెట్టుకోండి, సుభాష్ చంద్రబోస్ ఫోటో పెట్టుకోండి. అప్పుడు మీకు మీ సమస్య ఇంత కనబడుతుంది. అంటే సమస్యని మనం ఎలా చూడాలంటే చెరపకుండా దాన్ని చిన్న చేయొచ్చు.
అదే.
ఎలా అంటే ఒక కథ చెప్తాను, లేదంటే ఒక మీకు ఒక చిన్న ఇన్సిడెంట్.
ఓకే. హ్మ్. కథ చెప్పండి. ఓకే.
ఒక ఒక వ్యక్తికి టీచర్ వచ్చి ఈ గీతని చెరపకుండా చిన్నగా చేయంటే బోర్డు మీద గీసాడు.
హ్మ్.
చెరపకుండా చిన్న చేయాలన్నారు.
ఓకే.
అప్పుడు ఏం చేశాడంటే ఒక తెలివైన వాడు వెళ్ళి ఆ పక్కన పెద్ద గీత గీసాడు, పెద్ద గీత గీసాడు. అప్పుడు ఏమవుతుంది సమస్య ఎంత అయిపోతుంది.
అదే.
సో మీకు సమస్య ఉన్నప్పుడు మీ పక్కన పెద్ద సమస్యను ఎదుర్కొన్న వాళ్ళని ఒక్కసారి మీరు ఊహించుకోండి. అప్పుడు మీ సమస్య చిన్నదైపోతుంది. మీకు ఎవ్వరు కౌన్సిలర్ కూడా అవసరం లేదు, ఎవరి దగ్గర వెళ్ళవసరం లేదు. ఈ టిప్ మీరు పాటించండి. రాకపోతే నన్ను అడగండి, మీ డిప్రెషన్లోంచి నాకు కాల్ చేయండి, నన్ను సంప్రదించండి. మీకు ఎలాంటి పరిస్థితులైనా సరే నేను బయట తీసుకొచ్చే బాధ్యత నేను గ్యారంటీ ఇస్తాను నాకు. ఒక్కసారి ఒక్కసారి ఒకే ఒక్కసారి స్వాతంత్ర సమరోద్యమంలో పాల్గొన్న వాళ్ళని ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోండి. ఆ పరిస్థితులు ఒకసారి మననం చేసుకోండి. ఎంత భయంకరంగా కూడా తెలుసా పరిస్థితులు మీకు. మనం ఇప్పుడు ఎంత స్వేచ్ఛ వాయువులు మనం పీలుస్తున్నాం, ఎంత స్వేచ్ఛగా ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్తాం, మన ఇంట్లో వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ స్వేచ్ఛగా తిరుగుతారు. మరి స్వాతంత్ర సమరోద్యమం ముందు ఎలా ఉండే తెలుసా పరిస్థితులు మీకు? మీకు బయట మనల్ని ఒక బానిసలా చూసేవారు.
మనం స్వేచ్ఛా వాయువులు పీల్చే పరిస్థితే లేదు. బానిస బ్రతుకు, మన ఆస్తులు, మన వాళ్ళు ఏమి అన్నీ కూడా మనది కాదు అనే పరిస్థితుల్లో వేరే వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఆధీనంలో ఉన్నట్టుగా మనం ఉండేవాళ్ళం. అలాంటి పరిస్థితి నుంచి ఎంతోమంది లక్షల మంది, వాళ్ళు ఎవరో మనకు తెలియదు. మనం ఎవరైనా హెల్ప్ చేయాలంటే, పక్క హెల్ప్ చేయాలంటే వందసార్లు ఆలోచిస్తాం. మరి అలాంటిది ఎంతోమంది దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం వాళ్ళు పూర్తిగా పరిపూర్ణంగా వాళ్ళు అర్పించుకున్నారు. ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎంతోమంది, ఇప్పుడే కాదు, దాదాపు రెండు వందల సంవత్సరాల నుంచి ఈ ఫైట్ చేస్తున్నారు. ఎంతమంది చనిపోయారు చెప్పండి? మరి వాళ్ళని ఎప్పుడైనా మనం తలుచుకుంటామా? మరి వాళ్ళ త్యాగం వల్ల కదా మనం ఇలా ఉన్నాం. మనం ఏం చేసాం చెప్పండి ఒకసారి. మీరు దేశానికి ఏం చేసినా ఒకసారి ఆలోచించండి. ఒక్కసారి మన ఆత్మపరిశీలన చేసుకోండి. మీరు దేశ కుటుంబం కాదు, దేశానికి మీరు ఏం చేస్తారు అని ఒక్కసారి ఆలోచించుకుంటే మీ సమస్య మీరు సిగ్గుపడతారు. మన మీద మనమే సిగ్గుపడతాం. మన మనం దేశం కోసం కాదు కదా, మనం కోసం, మన పక్క కోసం ఆలోచించట్లేదు. మనం ఎందుకు డిప్రెషన్లోకి వెళ్ళాలి? దేవుడు మనకు అన్నీ ఇచ్చాడు కదా, హ్యాపీగా ఎక్కడికి వెళ్తే ఏ పని కలితే పని చేసుకోవచ్చు కదా. మనం ఎవరు మనల్ని మిమ్మల్ని అడ్డం పెడతారు? ఎవరు మిమ్మల్ని ఆపుతారు చెప్పండి?
అదే.
సో ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళడం ఎందుకు?
ఆ!
ఎందుకు లైఫ్ని త్యాగం చేసుకోవడం అంటే మీరు సమస్యలు ఏం చేస్తారంటే భూతద్దంలో చూస్తున్నారు.
హ్మ్.
ఒక్కసారి ఆ పక్కన ఒక స్వాతంత్ర సమరయోధులైన పెద్ద గీత గీయండి, ఈ సమస్య ఉన్నది.
అదే. అదే. అంటే ఇప్పుడు చాలా మంది ఫీలింగ్ కూడా ఉంటుంది. నాకే ఎందుకు ఇంత పెద్ద సమస్య వచ్చింది అని. నేను ఇంత మంచిదాన్ని, నాకే ఎందుకు ఇంత పెద్ద సమస్య వచ్చింది అని కూడా ఉంటుంది.
అదే చెప్
సో అప్పుడు ఇలాంటివన్నీ ఫాలో అవ్వాలి.
వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఒక నూతిలో కప్పలు ఉంటాయి చూసారా, వాళ్ళు నాకేమన్నా చూస్తారన్నమాట.
ఇంకా పెద్ద హ్మ్. అదే. హ్మ్. అదే.
మీ సమస్యను ఎప్పుడు బ్రాడ్గా చూడాలి. ఎప్పుడు కూడా మీరు కెమెరా నూతిలో పెడితే ఎక్కడ నుయ్యి ఒకటి కనబడుతుంది, పైకి తీసుకెళ్ళండి.
అదే. ఓకే. ఓకే.
పైకి తీసుకెళ్తే అలా పైకి వెళ్ళి పైకి ప్రపంచం అంతా కనబడుతుంది.
అదే.
ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంత ఎన్ని సమస్యలతో వాళ్ళు ఉంటారు, రకరకాల అందరికీ సమస్య లేకుండా మనిషి ఉంటారు.
అవును. అదే. అవును.
సమస్య లేకుండా మనిషే ఉండడు. సమస్యలు వచ్చేది కేవలం మనుషులకి మాత్రమే.
అదే.
జంతువులు వాటికి వాటి సమస్యలు తెలియదు.
అదే.
వాటి దగ్గర మనకే తెలుసు, మనకి బ్రెయిన్ ఉంది కాబట్టి పని చేస్తుంది కాబట్టి మనం కంపేర్ ఎక్కువ కంపేర్ చేసుకుంటాం. మేము ఎక్కువ కంపారిజన్ వల్లే నువ్వు ఎందుకు పుట్టావు, కంపారిజన్ వల్లే మనకి వచ్చే ముఖ్యమైన ముఖ్యమైన సమస్య.
అవును. ఓకే. కంపారిజన్ తగ్గాల? ప్రాబ్లమ్సా?
చూడండి మీకు చెప్తాను, సమస్య అంటే మనం ముఖ్యంగా చూసుకుంటే భార్యాభర్తలకి సమ అవగాహన లోపం ఉంటుంది.
ఓకే. అవును. ఓకే.
నా సరిగ్గా చూసుకుంటలేదు, భర్త సరిగ్గా చూసుకుంటలేదు, భార్య సరిగ్గా చూసుకుంటలేదు, ఈ సమస్య కదా.
ఓకే. అవును.
అలాగే కొంతమంది పెళ్లి సమస్య ఉంటుంది, పెళ్ళి అవ్వట్లేదండి.
పెళ్ళ అంటే ఇప్పుడు చూస్తుంటే చదువు కూడా సమస్య కింద ఫీల్ అవుతున్నారు పిల్లలు.
చాలామంది నేను చూస్తుంటే మీరు పేపర్ ఓపెన్ చేయండి, చదువు చదువు సమస్య, మార్కులు
నాకు వాడికన్నా ఎక్కువ మార్కులు రాలేదని కూడా చనిపోతున్నారు. లేదా ఇలా రకరకాలు ఉంటున్నాయి చిన్నపిల్లలు.
మార్కులు రావట్లేదని చెప్పి చనిపోవడం ఎంత
అదే.
అవివేకం చెప్పండి.
అదే.
ముఖ్యంగా పేరెంట్స్ పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా, అంటే మాది వీడియో కొంచెం పెద్ద అవ్వచ్చు కానీ ఇది రెండు, కానీ ఈ పార్ట్ మని ముఖ్యంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా చర్చించుకోవాలి.
అవును. ఇంపార్టెంట్. ఓకే.
ఇది అవగాహన ఎవరు రావాలండి?
హ్మ్.
ముందు ముందు పేరెంట్స్లో అవగాహన రావాలి. ఎంతమంది ప్రతిరోజు కూడా మనం ఎలా చర్చించుకుంటున్నామో అలా చర్చ ప్రతి ఇంట్లో చర్చ జరగాలి.
ఓకే. హ్మ్.
దేని మీద, ఎందుకు మనం మన పిల్లల్ని ఎందుకు మార్కుల కోసం ఎందుకు వాళ్ళని ప్రెషర్ చేస్తున్నాం, అసలు వాడు పుట్టింది ఎందుకోసం, పుట్టింది ఉద్యోగం, కేవలం ఉద్యోగం చేయడం కోసమేనా?
హ్మ్. ఓకే.
అలా అయితే మరి ఏఆర్ రెహమాను, మీ ఎంఎస్ ధోని, సచిన్ టెండూల్కర్, విశ్వనాథ్ వీళ్ళందరూ ఎలా వస్తారు చెప్పండి?
అదే.
ఎలా వస్తారు? సచిన్ టెండూల్కర్ ఎంత చదువుకున్నాడు,
ఓకే. <chuckles> అవును.
ఎంత సంపాదిస్తున్నాడు, ఎంత గౌరవం. భారతరత్న భారతరత్న కూడా ఆయన సంపాదించగలిగే అతి చిన్న వయసులో దేనివల్ల సాధ్యమైంది?
అవును.
ఈ ఒక్క ప్రశ్న ఇప్పుడు ఎప్పుడు కూడా మనం పుట్టింది మనం మనం చక్కగా మనకి ఇష్టమైన పని చేయడం కోసం అని తప్పించి మనం నిరంతరం కూడా ఈ భౌతిక ప్రపంచంలో వాడు ఎక్కువ సంపా మనం సంపాదించి సంపాదించి నలిగిపోతూ నలిగిపోతూ ఈ క్రమంలో పరిగె ర్యాట్ రేస్లు అయిపోతాం.
అదే.
నువ్వు సంపాదించి ఒక నీ జీవితానికి మహత్వం ఎంత కావాలి? పది కోట్లు, యాభై, వంద, అంతకన్నా నువ్వేం చేస్తావు?
హ్మ్. ఓకే.
ఒక బిల్డింగ్ రెండు బిల్డింగ్ చాలు, వంద బిల్డింగ్ కట్టుకుని ఏం చేస్తావు?
అదే.
ఏం చేస్తావు వంద బిల్డింగ్ని? నువ్వు వెళ్ళిపోవడం అంటే గ్యారంటీ. నువ్వు తీసుకెళ్ళలేవు కదా బిల్డింగ్.
అదే.
మనం చనిపోయిన తర్వాత మనతో పాటు ఆస్తులు తీసుకెళ్ళచ్చు అంటే ఏం చేస్తారు చెప్పండి? ఇంకెలా ఉంటుంది? దేవుడికి మంచి పని చేశాడు, దేవుడికి మనం thanks చెప్పుకోవాలి. <laughs> చనిపోయినప్పుడు ఏమి తీసుకెళ్లకుండా ఒక ఆప్షన్ పెట్టాడు, అదే తీసుకెళ్ళే ఆప్షన్ అంత లగేజ్తో సిద్ధంగా ఉంటారు.
ఓకే. అదే.
సో ఒక విధంగా చెప్పాలంటే చక్కగా ఒక జీవితంలో ఒక రైలు ప్రయాణం లాంటిది. చక్కగా రైలు ఎక్కాము, ప్రయాణాన్ని ఆస్వాదించాము, మన స్టేషన్ రాగానే మనం దిగిపోవాలి, వేరే వాళ్ళు ఛాన్స్ ఇవ్వాలి.
దిగా. ఓకే. కాకపోతే స్టేషన్ రాకుండా మధ్యలో దిగిపోకూడదు.
మధ్యలో దిగిపో <laughs> ఎస్, కరెక్ట్గా చెప్పారు మీరు.
సూసైడ్ లాంటివి అవి చేసుకొని. అదే కదా! స్టేషన్ వచ్చే వరకు ఆగాలి.
మధ్యలో దిగిపోతారు చాలా మంది.
ఎన్ని కష్ట నష్టాలున్నా.
ఎస్.
చివరిగా మీరు అదే చెప్పారు.
<laughs>
ఆహ్, యాక్చువల్‌గా చాలా బా చెప్పారండి. నాకైతే అర్థమైంది ఏంటంటే depression ఉన్న వాళ్ళైతే చూసారు కదా! విజయ్ రెడ్డి గారు అన్నట్టు ఆహ్, రెండు పాయింట్లు చాలా బాగా చెప్పారు. స్వాతంత్ర సమరయోధుల్ని మీరు ఎదురుగుండా పెట్టుకోండి ఇంట్లో. ఒక్కసారి వాళ్ళందరూ చేసినవన్నీ గుర్తు చేసుకోండి. లేదా హిస్టరీ బుక్ తీసుకుని మొత్తం చదువుకోండి. వాళ్ళు ఎంత కష్టపడ్డారు అని. అంటే నాకైతే ఇవి అర్థమయ్యాయి ఆయన చెప్పింది. తర్వాత పెద్ద లైన్, చిన్న లైన్ పక్కన పెద్ద లైన్ లాగా మనకున్న కష్టం పక్కన ఇంకా చాలా పెద్ద పెద్ద కష్టాలు ఉన్నాయి. సో అలాంటి వాళ్ళని చూడండి, వెంటనే depression లోంచి బయటకు వస్తారు అని విజయ్ రెడ్డి గారు అంటున్నారు. Thank you so much అండి. చాలా చక్కగా చెప్పారు. యాక్చువల్గా ఇది ఎంతమందికి ఉపయోగపడుతుందో నాకు తెలీదు, బట్ చాలా మందికి అయితే ఉపయోగపడుతుంది. సరిగ్గా అర్థం చేసుకుని వాళ్ళకు కూడా అవగాహన ఉంటే, మీరు అన్నట్టు మెయిన్ అవగాహన ఉండాలి. So thank you so much అండి.
చివరిగా ఒక్క మాట బాలు గారు, ఎవరైనా సరే మనం ఈ ప్రోగ్రామ్ చేసేది ఎవరి కోసం అంటే వీక్షకుల కోసం, ఎవరైతే depression ఉంటారో వాళ్ళ కోసం.
ఓకే. ఓకే.
ఎవరైనా సరే ఎనీబడి మీరు depression లో ఉన్నారు, నాకు ఈ సమస్య ఉంది, నాకు నాకు దయచేసి నాకు ఇది కావాలంటే దయచేసి నైంటీ ఫైవ్ న్యూస్ గారి నైంటీ ఫైవ్ న్యూస్ సంప్రదించండి. తప్పకుండా తప్పకుండా అంటే మేము చెప్పి వెళ్ళిపోవడం కాదు, మేము ట్రై చేస్తాం.
అవును. యా.
మేము చాలామంది చెప్పి వెళ్ళిపోతారు, చూసిన తర్వాత మళ్ళీ మన సమస్యలు మళ్ళీ చుట్టుముట్టేస్తాయి.
ఓకే.
తప్పకుండా మీరు ఈ ప్రయత్నం చేయండి, తప్పకుండా మీరు సమస్య నుంచి వెంటనే బయట బయటపడే అవకాశం.
ఓకే. విజయ్ గారు అన్నట్లు మీకు నిజంగానే depression తో ఏదైనా బాధలు ఉంటే కనుక మీకు ఆ సమస్యలకి సొల్యూషన్ కావాలి అంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్లకి కాల్ చేసేయండి. మీరు విజయ్ గారితో డైరెక్ట్ గా మాట్లాడొచ్చు.